పూజ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారా? బట్ నేను మార్నింగ్ పూజ చేసుకోవడానికి కుదరలేదు, ఈవినింగ్ చేసుకుంటాను. ఈవినింగ్ పోస్ట్ చేస్తాను పూజ వీడియో. చరిత్ర వీడియో కూడా ఈవినింగే పోస్ట్ చేస్తాను. నాకు తెలిసి సిక్స్ కి అలా పూజ చేసుకుంటాను కాబట్టి సెవెన్ సెవెన్ థర్టీ కల్లా వీడియోస్ పోస్ట్ చేసేస్తాను. ఇవాళ లంచ్ లోకి ఏం వండారు? నేనైతే బీట్రూట్ వండి పిల్లలకి లంచ్ బాక్సులు కూడా కట్టి పంపించేశాను. ఈ వీడియోలో అయితే మన లేడీస్ కి యూజ్ అయ్యే ఒక మంచి ప్రొడక్ట్ చూపిస్తాను. ఇదేంటంటే మనం ఏమన్నా ప్యాకెట్స్ ఓపెన్ చేసినప్పుడు దీంతో ఈజీగా క్లోజ్ చేసేసుకోవచ్చు. దీంట్లో నుంచి హీట్ వస్తుంది అనమాట. ఆ హీట్ కి ఆ కవర్ కొంచెం కాలి అతుక్కుపోతుంది. ఇది మనం ప్యాకెట్ క్లోజ్ చేయడానికే కాదు, కట్ చేయడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనిపైన రెండు బటన్స్ ఉంటాయి అనమాట. ఒకటేమో ప్యాకెట్ క్లోజ్ చేసుకోవడానికి, ఒకటేమో ప్యాకెట్ ఓపెన్ చేసుకోవడానికి. అంతకు ముందు నేను ఇలా క్లిప్స్ వాడేదాన్ని, ఇప్పుడు అసలు ఈ క్లిప్స్ కూడా వాడాల్సిన పని లేదు. జస్ట్ ఇలా అంటే క్లోజ్ అయిపోతుంది. మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది కదా. ఈ ప్రొడక్ట్ లింక్ నేను కమ్యూనిటీలో ఇస్తాను, అలాగే ట్యాగ్ ప్రొడక్ట్స్ లో కూడా ట్యాగ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.